అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పద్నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. వారం వచ్చేసరికి ఇవాళ సోమవారం. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకు విజయం అనేది వచ్చి చెబుతాను. అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. నక్షత్రం పరంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో అప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి అండి. సో ఇంకా మనం వచ్చేసరికి లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం వచ్చేసరికి. సో ముందుగా మన నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ధనిష్ట అయితే నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెమలవన్నె కాకు వచ్చేసరికి ఎర్రకక్కరాయి కోడి ఎర్ర కోడి మీద విజయం సాధిస్తుంది. అలాగే పసింగల కాకు వచ్చేసరికి పసింగల డేగ కోడి నెమలవన్నె కోడి మీద విజయం సాధిస్తుంది. అలాగే కోడి అనేది నలుపు నలుపు వన్నె కా కోడి అలాగే పసింగల డేగ మీద విజయం సాధిస్తుంది. డేగ అనేది పసింగల డేగ మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి ధనిష్టాలో గెలిచేవి ఓడేవి. నక్షత్రం అనేది మనకి ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. ఆ తర్వాత నుంచి మనకి ఈ శతభిషం అయితే నడుస్తూ ఉండిద్ది. దీంట్లో ఏంటంటే కోడి అనేది కాకి మీద విజయం సాధిస్తుంది. పసింగల డేగ వచ్చేసరికి నల్ల పొడల కోడి మీద విజయం సాధిస్తుంది. తెలుపు గల నెమలు వచ్చేసరికి శుద్ధ డేగ శుద్ధ కాకి మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి శతభిషంలో నడుస్తూ ఉండిద్ది. గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనకి ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు మనకి ధనిష్ట, ఆ తర్వాత నుంచి మనకి శతభిషం అయితే నడుస్తూ ఉండిద్ది. మనకు వచ్చేసరికి ఈరోజు మొత్తం రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉండిద్ది. సో గుర్తుపెట్టుకోండి, ఎవరైతే నక్షత్ర పరంగా దెబ్బలాటలు ఆడుకుంటారో టైమింగ్ అనేది చూసుకొని మీరు దెబ్బలాట అనేది వేసుకోండి.
మొదటి జాము వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కోడి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి నెమలి, కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కక్కిరాయి, పశ్చిమగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి మనకి గెలుస్తాయి. ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కాకి డేగ, కాకి డేగ పర్ల, గట్టి కాకి, డేగ పింగళ, నల్ల నెమలి, నల్ల అబ్రాసు, గట్టి కాకి నెమలి, శుద్ధ డేగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములు అయితే ఓడిపోతాయండి. ఇంకా రెండో జాము అనేది చూసుకుంటే కనుక ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది యాభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం డేగ పింగళాలను కనుక ముసుగుకి వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా గెలిచే రంగులు చూసుకుంటే సొద్ద డేగ, పింగళ, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎరుపును మించిన పర్ల, ఎర్రకోడి పచ్చకాకి, కోడి గేరువ, ఎర్రపొల ఇవనేవి గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, నల్ల నల్ల మైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కక్కిరాయి, నల్లబొట్ల సేతువ, నల్ల బో బొర్ర పచ్చకాకి, నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి మనకి ఈ జాములు అయితే ఓడిపోతాయండి. మరి మనకి రెండో జాములో గెలిచేవి ఓడేవి. ఇంకా మూడో జాము వచ్చేసరికి మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకులను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇందులో మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి నెమలి, నల్లబొట్ల సేతువ, కోడి పచ్చకాకి, నల్లకట్టు రసంగి, నల్లకట్టు అబ్రాసు, నల్లమైల, నల్ల కోడి కక్కరాయి, కోడి కాకి డాగ ఇవనేవి మనకి విజయం అనేది సాధిస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ, కాకి నెమలి, నెమలి సేతువ, నెమలి అబ్రాసు, నెమలి రసంగి, నెమలి డాగ, నెమలి పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల ఇవనేవి ఓడిపోతాయి. ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి మనం నెమలి డాగలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచేవి చూసుకుంటే కనుక చూపులకి నెమలి డాగ, నెమలి మైల, ఎర్ర అబ్రాసు, ఎర్ర రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, నెమలి ఎర్ర కక్కిరాయి, ఎర్ర పూల ఇవనేవి గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి మైల, నల్ల కక్కిరాయి, నల్ల నెమలి, కోడి పూల, కోడి కాకి డాగ, నల్ల బొట్ల సేతువ ఇవనేవి మనకి చూపులకైతే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మనకి వెన్నెల పందాల్లో ఆఖరిదండి. ఇది వచ్చేసరికి ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఈ జాము అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి పింగళాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచేవి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి, నల్ల పర్ల, నల్లబొట్ల సేతువ, గౌడ్ నెమలి, నల్లకట్టు రసంగి, నల్ల కక్కిరాయి, నల్లమైల, కాకి బెట్టమారి ఇవనేవి గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర అబ్రాసు, గీరువ ఇవనేవి ఈ జాములు అయితే చూపులకైతే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే తూర్పు దిక్కు నుంచి మన కోళ్ళను కనుక వదులుకుంటే చాలా బాగా అయితే విజయం సాధిస్తానికి అయితే ఉండిద్ది. పడమర నుంచి వదిలితే మనకి ఓటమి అనేది వచ్చింది. సో మ్యాక్సిమం తూర్పు నుంచి వదలడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మనకు వచ్చేసరికి ఈ సోమవారం రోజు గెలిచేవి ఓడేవి నేనైతే చెప్పాను, దిక్కు నక్షత్రం చెప్పాను, జాముల ప్రకారం కూడా అయితే చెప్పాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను ఏంటి అనేది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏంటంటే మీరు కామెంట్ చేయండి, సేల్స్ వీడియోస్ పెట్టినా లేకపోతే కంటిన్యూషన్గా ఈ కలర్ అప్డేటే పెట్టినా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఫ్రెండ్స్ అదండి. అలాగే నేను చెప్పింది కనుక మీకు నచ్చితే మన ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మనం ఇట్లా కలర్ అప్డేట్స్ కానీ సేల్స్ కానీ మీకు కావాలనుకుంటే మన ఛానల్ ద్వారా. సో అదండి మరి.